వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం శ్రీ మహిమాన్విత శక్తి స్వరూపిణి బోయకొండ గంగమ్మ ఆలయంలో శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు నిర్వహించి రాహుకాల పూజలు నిర్వహించారు. రాహుకాల పూజా కార్యక్రమంలో అనేక మంది భక్తాదులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అయ్యారు. పూజా కార్యక్రమం అనంతరం భక్తాదులకు ఆలయ చైర్మన్ నాగరాజరెడ్డి, ఈఓ చంద్రమౌళిలు అన్నదాన కార్యక్రమం నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.